నంద్యాల పట్టణంలో 2 రోజుల కిందట ఒక వ్యాపారస్తుడు తన వ్యాపారం ముగించుకొని అందులో వచ్చిన డబ్బును ఇంటికి తీసుకుపోతున్న తరుణంలో వారిపై రైడ్ చేసి వారి దగ్గర నుంచి అక్రమంగా డబ్బు తరలిస్తున్నారనే ఉద్దేశంతో వారిపై కేసులు నమోదు చేసి వారి దగ్గర నుంచి డబ్బు స్వాధీనం చేసుకోవడం సబబు కాదని నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి గారు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల జిల్లా కలెక్టరేట్ సమీపంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నంద్యాల అనేది వ్యాపారానికి ప్రసిద్ధి అని, ఇక్కడ రోజుకు కొన్ని లక్షలలో వ్యాపారం జరుగుతూ ఉంటుందని, అటువంటి తరుణంలో వ్యాపారస్తులపై దాడి చేసి వారి డబ్బును సీజ్ చేయడం ఎంతవరకు సమంజసమని, వారు రేపు పొద్దున వ్యాపారాలు చేసుకోవాలా వద్దా అని ప్రశ్నించారు. ఇంకా 2 నెలలు ఎలక్షన్లకు టైం ఉందని, వ్యాపారం వద్దు అంటే ఈ అధికార పార్టీ వాళ్ళు వారికి నెలకు సరిపడా అంత జీతాలు ఇస్తారా అని ప్రశ్నించారు. కాబట్టి అధికార పార్టీ వాళ్లకు కొమ్ము కాసి వారికి ఆర్థికంగా సహాయపడే వారిని, దొంగదారులలో డబ్బులను తరలించే వారిపై చర్యలు తీసుకోవాలి తప్ప వ్యాపారులపై కాదు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల టౌన్లో నాకు తెలిసి మొత్తం జిల్లా వాళ్ళంతా ఉన్నారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, పెద్ద వ్యాపారాలు కావచ్చు, రోజు 50,000 సంపాదించవచ్చు, 8 లక్షలు 10 లక్షలు సంపాదించవచ్చు. ఈరోజు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఇక్కడ పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో బ్యాంకుల ముందో లేకపోతే వాళ్ళ షాపుల ముందో కాపలా కాసి మరి పాపం వాళ్ళ బిజినెస్ అయిపోయే టైంకి వాళ్ళు ఏదన్నా 50,000 క్యాష్ అయినా 1,00,000 రూపాయలు క్యాష్ అయినా పట్టుకొని పోతే దాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఇది ఎంత దారుణం అంటే, ఇక్కడ మరి వ్యాపారాలు ఎలక్షన్ ఉన్నాయి, అన్ని దగ్గరలో ఎలక్షన్ ఉంటుంది, కానీ వ్యాపారం చేసుకోకూడదా? 2 నెలల పాటు, ఇంకా 2 నెలలు ఉంది, లేదు మీరు వ్యాపారం చేసుకోకూడదు, బంద్ చేసి 2 నెలల పాటు మీరు షాపులలో కూర్చోండి అంటే అది కూడా చేస్తారు కదా. కానీ నెలకు సరిపోను మాకు జీతాలు ఇవ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు పాపం. ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితి అంటే, మీరు కాపలా కాయాల్సింది ఇక్కడ పాపం వీళ్ళ షాపుల ముందో బ్యాంకుల ముందో కాదన్నా, ఇక్కడ చాలా సేవా సంస్థలు ఉన్నాయి, అధికారంలో ఉన్న వారికి చాలా సంస్థలు ఉన్నాయి, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఆడ నుంచి ఎంత డబ్బులు పోతున్నాయో అందరికీ తెలుసు, ఎవరెవరికి పంచుతున్నారో అందరికీ తెలుసు. అక్కడ కాపలా కాయాలి కానీ అమాయకులైన ప్రజలు, అమాయకులైన వ్యాపారస్తుల దగ్గర కాపలా కాస్తే ఇది ఎక్కడి న్యాయం? ఈరోజు ఇంకా విడ్డూరం ఏంటంటే, అధికారంలో ఉన్న నాయకులు వీళ్ళకి సపోర్ట్ పలుకుతున్నారు. అసలు పోలీస్ వ్యవస్థ ఎవరి కింద పనిచేస్తుంది, అధికారం ఎవరు అధికారంలో ఉన్నారు, ఏంటిది? కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు కొన్ని నామ్స్ అన్ని ఓపెన్ గా వీళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి, అలాగే ఇబ్బంది పెట్టకుండా, వీళ్ళకు ఎవ్వరికి కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ 2 నెలల పాటు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామంటున్నారు. సపోర్ట్ చేస్తున్నామన్నప్పుడు ఇంకా ఎక్కడ మీరు కాపలా కాయాల్సిన దగ్గర కాయండి, వీళ్ళ దగ్గర కాదు. వీళ్ళను జనాలను అనవసరంగా ఇరకాటంలో పెట్టద్దండి.
ఈరోజు మీరు చూస్తున్నారు 2 డేస్ నుంచి నంద్యాలలో ఎట్లా రేట్స్ జరుగుతున్నాయో. బ్యాంక్ నుంచి బయట వస్తేనే పట్టుకుంటున్నారు. అంటే ఇదంతా ఏమంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వీళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళే నాయకుల్ని సెలెక్ట్ చేస్తారు. ఎవరెవరి దగ్గర డబ్బులు వస్తున్నాయి, ఎవరెవరి దగ్గర అన్ని లిస్ట్ ఇస్తారు. మళ్ళీ వీళ్ళే పోయి రేట్ చేపిస్తారు. వీళ్ళే రేట్ చేపించి మళ్ళీ వీళ్ళే మీటింగ్లో వచ్చి వీళ్ళే కూర్చొని ఇంకా విడిపిస్తారు. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ప్రతి 5 సంవత్సరాలు ఎలక్షన్ ముందు సేమ్ చేసేది ఇదని. మళ్ళీ ఏమంటే సింపతి కోసం ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు వచ్చి మీటింగ్లో కూర్చొని లేదు లేదు మేము కూడా మీకు సపోర్టు, ఇది మా దాంట్లో లేదు, ఇది ఏమన్నా ఉంటే ఎలక్షన్ కమిషన్ చేస్తుంది, ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నారు, మా చేతిలో ఏం లేదని. సరే ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు అంటే మన నంద్యాల వాళ్ళకి ఇది కొత్తది కాదు, 20 సంవత్సరాల నుంచి చేస్తుంది ఇదే. వాళ్ళే రేట్ చేపియడం, వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళే పేర్లు రాసి లిస్టు ఇవ్వడం, వాళ్ళే ఇది చేయడం, మళ్ళీ వాళ్ళే వచ్చి లేదు లేదు మేము కాపాడతామని. ఇదంతా జనాలు చూసి చూసి విసుకపోతున్నారు. దానికోసం ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద చూసి దృష్టి పెట్టి, ఎందుకంటే నంద్యాల వచ్చేసి <clears throat> ఒక బిజినెస్ పాయింట్, చాలామంది బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చాలామందికి రాజకీయాలతో సంబంధం లేదు. ఎలక్షన్ వచ్చి మీరు కూడా, నేను ఏమంటానంటే ప్రజలు కూడా మీరు కూడా కొంచెం ఈ ఎలక్షన్ వరకు కొంచెం ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.